మీనా విషయంలో తప్పుగా ప్రవర్తించిన సంజు చెంప పగలగొట్టిన ప్రభావతి, సంతోషంలో బాలు మౌనిక. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా విషయంలో తప్పుగా సంజు ప్రవర్తించడం ఏంటి? సంజుని ప్రభావతి కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బాలుని వెళ్ళిపోతుండో ఉండగా సంజు అయితే లోపలికి రమ్మని పిలుస్తాడు. ఎందుకంటే బాలుని అవమానించాలన్న ఉద్దేశంతో, పైగా తనతో పాటు తన మేనత్తను కూడా తీసుకొస్తాడు సంజు అయితే. ఇంకా అలా ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరూ ఇంట్లోకి వస్తారు. ఏంటి అల్లుడికి మర్యాద కూడా చేయరా ఏంటి? మా దగ్గర అయితే అల్లుడు కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకుంటారు బామ్మర్దులు. మరి ముగ్గురు బామ్మర్దులు ఉన్నారు, ఒకరు చేయరా? ముఖ్యంగా ఈ అబ్బాయే చెయ్యాలి కదా. వెళ్ళిపోయి ఈ అబ్బాయిని నా మేనల్లుడు పిలిచి మరీ లోపలికి రమ్మని చెప్పాడు కాబట్టి ఈ అబ్బాయే కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా మీనా అందరూ షాక్ అయిపోతారు. ప్రభావతి అయితే వీడు కాళ్ళు ఇరగ్గొట్టే రకమే కానీ కాళ్ళు కడిగే రకమా, పోయి పోయి వీణ్ణే కడగమంటున్నారు అనుకుంటూ, అల్లుడు గారు మీ కాళ్ళు రవి ఇటు వీళ్ళతో కడిగిస్తాను అనగానే, లేదండి మీరు ఎవరు అని చెప్పాను కానీ నేను అల్లుడు వాళ్ళ అత్తగారిని అని చెప్పేసరికి, అవునా మీరు కాదండి ఈ అబ్బాయే కడగాలి, ఎందుకంటే ఈ అబ్బాయినే కదా లోపలికి తీసుకొచ్చారు అని చెప్పనేసరికి బాలు అని చెప్పాను కానీ సరే నాన్న అని ఇంకా ఎలా ఇంకా తగ్గి ఉండాలి చెల్లెల విషయంలో కదా, సర్లే ఏమవుతుంది బావగారే కదా అని ఇంకా మీనా నీళ్లు తీసుకురాను కానీ సరేనండి అని చెప్పి వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది. మీనా నీళ్లు పోస్తే ఇంకా సంజు కాళ్ళు కడుగుతాడు బాలు అయితే. కడిగిన తర్వాత బాలునేదో అవమానించినట్టుగా ఇటు నీలకంఠం, సంజు, ఇటు వాళ్ళ మేనత్త అందరూ కూడా తెగ సంతోషపడిపోతారు. సువర్ణ ఇటు మౌనిక ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇంకా బాలు చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళి వచ్చేస్తాడు. ఏంటి ఇంకా కార్యక్రమం మొదలు పెట్టలేదు, మాకు ఎన్నో పనులుంటాయి, పనులన్నీ మానుకుని ఇక్కడ ఉంటామా ఏంటి, త్వరగా కానివ్వండి అంటూ మాట్లాడేసరికి సరే సరే అండి అని కామాక్షి కామాక్షి అనగానే వచ్చేసాను వదినా అంటూ ఉండగానే ఇంకా బాలు ఏదో కావాలని బాలుని బయటికి పంపిస్తారు. అంటే పువ్వులేయో తక్కువ వచ్చింది స్వీట్స్ ఏయో తీసుకురమ్మని చెప్పి బయటికి పంపించేసరికి అలాగే వంటలు కూడా చూడరా బాలు అనగానే సరే నాన్న అంటూ వెళ్ళిపోతాడు. ఇక్కడ కింద ఇలా పూజ జరుగుతూ ఉంటుంది. మీనా ఏదో తీసుకురావడం కోసమని మేడ మీదకి వెళ్తుంది. మీనా వెనకాలే శృతి వాళ్ళు వెళ్ళి అవన్నీ తీసుకొచ్చి ఇంకా కిందకు ఉంచుతారు. ఈ బాలుగాడిని అవమానించింది సరిపోదు, వాడి భార్యను కూడా అవమానించాలి. లేదంటే నా కాళ్ళు కడగమంటే చాలా కోపంగా చూసింది, నన్ను రాళ్ళు పెట్టి ఇటుకలు పెట్టి కొట్టింది కదా, దీన్ని అస్సలు వదిలిపెట్టకూడదు. ఈ శృతి దాన్ని దీన్ని ఇద్దరినీ కూడా ఒక ఆట ఆడుకోవాలి అని చెప్పి ఇంకా సంజు కాస్త అనుకుంటాడు. ఈ ఫంక్షన్లోనే ఏదో రకంగా వీళ్ళు అవమానించాలి, వీళ్ళు ఏదో తప్పుడు మనుషుల్లా క్రియేట్ చేయాలి అన్న ఉద్దేశానికి వచ్చేస్తారు. ఉద్దేశానికి వచ్చేసేసరికి ఇంక ఇక్కడ నల్లపూసలు గుచ్చడం ఇంకా చేస్తూ ఉంటారు. ఈలోపు బాలు భోజనాలు వచ్చేసాయి నాన్న అని చెప్పనగానే ఇలా రారా భోజనాలు వచ్చేస్తే అనగానే ఇంకెక్కడ నుంచుంటారు. నల్లపూసలు గుచ్చి ఇంకా కామాక్షి వీళ్ళంతా కూడా అందరి చేత ఆ నల్లపూసలు దానికి గౌరీ పూజ చేయించి ఇంకా మళ్ళీ అది మెళ్ళో వేసేటప్పుడు అందరూ కూడా ఆశీర్వదించి మెళ్ళో వేయిస్తారు సంజు చేత. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటే అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. అప్పటికే సుమారు 12:30 1 గంట అయిపోతుంది. లెగండి లెగండి భోజనాలు చెయ్యాలి కదా అని చెప్పి హడావిడి పడుతూ ఉంటాడు రంగా. అవునవును మేము 12:30కే తినేస్తాము, అప్పుడే 1 గంట అయిపోయింది. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు భోజనాలు పెట్టాలో ఎలా మర్యాద చేయాలో బొత్తిగా తెలియని మనుషులమ్మా, ఇలాంటి వాళ్ళని వియ్యంకులుగా ఎలా ఒప్పుకున్నావురా అంటూ ఇంకా నీలకంఠం అనేసరికి వాడు ఇష్టపడ్డాడక్క, ఏం చేస్తాము, ఏమీ చేయలేము కదా, వాడి ఇష్టాన్ని కాదనలేక సరే అని ఒప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పనేసరికి సర్లే పదండి భోజనాలు చేద్దామని అందరూ అనగానే ముందు వీళ్ళిద్దరికీ పెట్టేద్దామని ఇంకా మౌనికాని సంజుకి భోజనాలు పెట్టేస్తారు. భోజనాలు పెట్టేసిన తర్వాత మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి వదిన గారు, కూర్చోండి అల్లుడు గారు అని చెప్పాను కానీ లోపలికి వచ్చేస్తాడు సంజు. మౌనిక కూడా లోపలికి వచ్చేస్తుంది. మీనా మీనా అంటూ బాలు పిలుస్తాడు. ఏంటండి అనగానే పైన నేను డబ్బులు పెట్టాను అవి తీసుకురా అనగానే సరేనండి అని చెప్పి మీనా కాస్త పైకి వెళ్తుంది. పైకి వెళ్ళడంతో సంజు ఒక్కడే లోపల ఉంటాడు కదా, మౌనిక కూడా బయటకు వస్తుంది. అదేంటి అల్లుడు గారిని ఒక్కరిని వదిలేసావేంటి, ఏమైనా కావాలితే ఏంటి పరిస్థితి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త లోపలికి వచ్చేసరికి సంజు కాస్త పైకి వెళ్తూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు పైకి వెళ్తున్నారు అని వెనకాలే వెళ్తుంది ప్రభావతి. గదిలో బీరువా తలుపు తీసి డబ్బులు తీస్తున్న మీనానైతే వెనకాల నుంచి పట్టుకుంటాడు సంజు. ఒక్కసారిగా మీనా అరవడానికి ప్రయత్నించేసరికి నోరు మూసేస్తాడు. ఎవరు ఎవరు అంటూ వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈలోపు ప్రభావతి ఎక్కడికి వెళ్ళాడు అల్లుడు గారు అనుకుంటూ వెళ్ళి చూసేసరికి మీనాని పట్టుకుని ఉండడంతో వెనకాల ఉన్న ఒక చీపురు కట్ట తీసుకుని చీపురు కట్టతో ఒక్క దెబ్బ కొట్టేసరికి గట్టిగా వదిలేస్తాడు. వదిలేయడంతో చెంప చెల్లుమనిపిస్తుంది. మీకు ఇలాంటి బుద్ధుందా, మీరు ఇలాంటి వాళ్ళ, తను మీకు ఈ వరుసకి ఏమవుతుందో తెలుసా? అక్క అవుతుంది. అక్క వరుస దాన్ని మీరు ఎలా చేస్తారని కలలో కూడా అనుకోలేదు. మీ గురించి మా బాలు చెప్పినప్పుడు నేను మీరు చాలా మంచివారు అని అనుకున్నాను. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మనస్తత్వం కలవారని అస్సలు అనుకోలేదు. చిచ్చి, ఈ విషయం కనుక బాలుకు కానీ తెలిసిందంటే మిమ్మల్ని ఇక్కడే పాతేస్తాడు అని చెప్పనేసరికి, అత్తయ్య వదిలేసండి అత్తయ్య, ఇప్పుడు కనుక ఆయనకి తెలిసిందంటే ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా జరిగిన ఈ ఫంక్షన్ అంతా రక్త కొల్లేరవుతుంది. ఆయన ఈయన రక్తం చూడకుండా వదిలిపెట్టరు. ఇలాంటి వెధవలకి మనం ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది అని చెప్పి మీనా కూడా అనేసరికి చిచ్చి అనుకుంటూ ప్రభావతి కాస్త అసహించుకునేసరికి సంజు కాస్త కిందకి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి నీలకంఠం కిందకి వస్తాడు. ప్రభావతి కిందకు వస్తుందే గాని సంజు వంక చాలా అసహ్యంగా చూస్తుంది. అదేంట్రా ఏం చేసావో, మీ అత్తగారు అంత కోపంగా నిన్ను చూస్తుంది అని చెప్పనేసరికి నేనేం చేయలేదు అని చెప్పాను కానీ ఇంక ఈలోపు బాలు వాళ్ళు అందరూ కూడా వస్తారు. ఇంకా అందరూ కూడా చాలా చక్కగా జరిగింది ఫంక్షన్ అనగానే అప్పటి వరకు ఓ తెగ రెచ్చిపోయి మాట్లాడినా ఇంకా వాళ్ళ మేనత్త ఇటు సంజు ఇద్దరు కూడా నోరు మూసేస్తారు. మేనత్త మాట్లాడడానికి ప్రయత్నించినా సంజు మాత్రం మాట్లాడనివ్వడు. ఎందుకంటే సంజు తప్పు చేశాడు కదా, ప్రభావతికి తెలిసింది కదా. ప్రభావతికి తెలియదేమో, మీనా చెప్పకపోయినా తనలో తనే కుమిలిపోతుంది అన్న ఉద్దేశంతో చేస్తాడు సంజు. కానీ ప్రభావతికి ఎప్పుడైతే తెలిసిందో సంజు ప్లాన్ మొత్తం బెడిసి కొట్టడంతో నోరు మూసుకుని సైలెంట్గా ఉంటాడు. ఇంకా అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళొస్తామని కానీ అలాగే అని చెప్పి మౌనికాకు మాత్రమే చెప్తుంది కానీ సంజు వంక కన్నెత్తి కూడా చూడదు. అదంతా కూడా మీనా గమనిస్తుంది. అత్తయ్య నా మీద కోపంతో ఉన్నా కానీ నాకు ఆత్మరక్షణగా చాలా బాగా ఉన్నారు అని చెప్పి ఇంకా మీనా మాత్రం లోపల సంతోషపడుతుంది. ఏంటి మీనా, మా అమ్మ అంత కోపంగా ఉంది, అల్లుడు అనగానే చాలా అగ్గగిలాడిపోతూ చాలా గౌరవ మర్యాదంగా చూసుకుంటుంది, వచ్చేటప్పుడు బాగానే ఉంది, మరి వెళ్ళేటప్పుడు ఏంటి సంజుని అలా అంత కోపంగా చూస్తుంది అనగానే, ఏమోనండి నాకేం తెలుసు, మీ అమ్మగారు ఏ క్షణాన్న ఎలా ప్రవర్తిస్తారో మాకు తెలియదు కదా, అది మీ అమ్మగారు కదా అని చెప్పాను. కానీ సరే సరే తెలిసి తెలిసి నిన్ను అడిగాను కదా, సరే క్యాటరింగ్ వాళ్ళకి అది డబ్బులు ఇవ్వాలి, నాన్నని అడిగి తీసుకురాను కానీ మామయ్య గారు నాకు నిన్ననే ఇచ్చారండి, ఇదిగోండి డబ్బులు, ఇవన్నీ క్యాటరింగ్ వాళ్ళకి చూసుకోండి అనగానే సరేనని ఇంకా లోపలికి అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి ప్రభావతి కూడా వస్తుంది. అత్తయ్య అంటూ ప్రభావతిని పట్టుకుంటుంది మీనా. ఏమైంది మీనా అని చెప్పాను కానీ చాలా thanks అత్తయ్య అనగానే, చూడు మీనా, నీ మీద నాకు కోపం ఉన్న మాట నిజమే, కానీ ఆ సంజు అలా ప్రవర్తిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? నా కోడలికి ఏదైనా జరిగితే నేను కూడా నీకులాగే ధైర్యంగానే ఉంటాను అంటూ ప్రభావతి చెప్పడంతో చాలా thanks అత్తయ్య, ఏంటి మీనా అత్తయ్యతో ఇంత ప్రేమగా మాట్లాడుతుంది, అత్తయ్య కూడా మీనాతో ఎలా ప్రేమగా మాట్లాడుతున్నారు అని రోహిణి అనుకుంటుంది. ఇంకా మీనా అయితే గదిలోకి వెళ్ళిపోయి బాధపడినా కానీ ప్రభావతి ప్రవర్తనకు చాలా సంతోషపడుతుంది. ఏమైంది మీనా అని చెప్పాను కానీ ఏమీ లేదండి అని చెప్పనేసరికి నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది, ఫంక్షన్ అంతా చాలా చక్కగా జరిగింది కదా, ఎలాంటి లోటు లేదు. మౌనిక ఫంక్షన్లో నేను ఉండనేమో అనుకున్నాను, కానీ సమయానికి నేను ఉన్నాను, ఎలాంటి ఇబ్బంది లేదు. మౌనిక ఫంక్షన్ చిన్న చేతుల మీద జరిగింది, నాకు అది చాలు. ఎంత కష్టపడినా ఏముంది, మౌనిక ఫంక్షన్ జరిగింది కదా, నాకు చాలా సంతోషంగా ఉందని తెగ సంబరపడిపోతూ ఉంటాడు బాలు అయితే. మరి మీనా ఆ విషయం ఎప్పటికీ చెప్పదు కదా, మరి సంజు విషయంలో ప్రభావతి మారుతుందా? సంజు నిజ స్వరూపం ప్రభావతి ఎలా తెలుసుకుంటుంది, ఎప్పుడు తెలుసుకుంటుంది? ఇదంతా కూడా వీడియో రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.